ఆత్మీయులకు నమస్కారం. ఒక ఘోరమైన అడవిలో ఒక లేడి తన రెండు పిల్లలతో నెమ్మదిగా వెళుతోంది. అలా ముందుకు సాగుతున్న లేడి కంటికి ఒక వేటగాడు వేసిన వల కనపడింది. ముందుకు వెళితే ప్రమాదమని వెనుతిరిగేసరికి భయంకరంగా మురుగుతూ అతివేగంగా పరుగులు తీస్తూ వస్తున్న వేట కుక్కలు రెండు కనపడ్డాయి. వాటి బారి నుండి ఎలాగైనా తప్పించుకోవాలని ఎడం వైపు తిరిగేసరికి దూరంగా ఒక ఎలుగుబంటి పరుగు పెట్టుకుంటూ రావడం కనపడింది. ఎడమ పక్కకు వెళితే ప్రమాదమని గ్రహించి కుడివైపుకు వెళదామని అటు తిరగగానే మంచి ఆహారం దొరకబోతోంది అన్నట్లుగా గుటకలు మింగుతూ వస్తున్న తోడేలును చూసింది. ఈ స్థితిలో ఏమిటి చేయడం భగవంతుడా అని పైకి చూసేసరికి దగ్గరలోనే ఉన్న పెద్ద మర్రి చెట్టు మీద విషం పూసిన బాణాన్ని ఎక్కుపెడుతూ సిద్ధంగా ఉన్న వేటగాడు కనిపించాడు. ఇంతటి క్లిష్టతరమైన పరిస్థితుల్లో ఏమిటి చేయడం అనుకుంటుండగా దూరంగా రగులుతున్న దావానలం విజృంభించి పెద్ద పెద్ద చెట్లు అతి వేగంగా కాలిపోతున్నాయి. ఈ చప్పుళ్లకు గుహలో ఉన్న మృగరాజు బయటకు వచ్చి దిక్కులు ప్రతిధ్వనించేటట్లు గర్జించసాగింది. నిజమే, ఇటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితి ఎవరికైనా ఇబ్బందికరమైనదే, దుఃఖంతో కూడినటువంటి స్థితికి దారితీసేదే. ఆ హరిణి అంటే జింక తన రెండు కన్నులు మూసి ఏకాగ్ర చిత్తంతో పరమేశ్వరుడైన లక్ష్మీనాథుణ్ణి ఆర్తత్రాణ పరాయణ, నాకు ఎదురైన దయనీయ స్థితి ఏ ప్రాణికి ఎన్నడూ కలగకూడదు, ఈ చిక్కుల నుండి బయటపడే మార్గం ఏదైనా ఉందా, నువ్వే శరణు అంటూ మనోబుద్ధి వాక్కాయ కర్మలతో ప్రార్థించసాగింది. అంతలో కాలసర్పం కాటువేయగా కిరాతుడు చెట్టు మీద నుండి కిందపడ్డాడు. అతని చేతిలో సిద్ధంగా ఉన్న విషం పూసిన బాణం గురితప్పి ఎలుగుబంటికి తగలడంతో అది గిలగిలలాడుతూ నేలకూలింది. తోడేలు తమ వేటను పట్టుకుపోతుందేమో అని వేట కుక్కలు రెండూ దాన్ని తరుముతూ అడవిలోకి వెళ్ళి మాయమయ్యాయి. ఈలోగా దావానలం నుండి ఒక అగ్నికణం గాలికి వచ్చి వల మీద పడింది. వల కాలిపోయింది. సరిగ్గా అప్పుడే అంతటి వేసవి కాలంలో ఆకాశం మేఘావృతమై కుంభవృష్టిపడి దావానలం అణిగిపోయింది. అన్ని చిక్కులు క్షణాల్లో తొలగిపోవడం చూచి ఆ లేడీ హృదయం ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఈ కథను వేదవ్యాసుల వారు కేవలం ఒక లేడిని ఉద్దేశించి చెప్పలేదు. ప్రతి మనిషి తన జీవనయాత్రలో ఎప్పుడో ఒకప్పుడు ఇలాంటి క్లిష్టమైన సన్నివేశాలను ఎదుర్కోక తప్పదు. వర్ణనాతీతమైన చిక్కులలో చిక్కుకున్నవాడు భగవంతుడి కరుణకు పాత్రుడు కాగలిగితే ఆ కష్టాలను సునాయాసంగా అధిగమించగలడు. ఏ అపార కరుణామయుని అనుగ్రహం వల్ల మనం అత్యంత దుర్లభమైన మానవ జన్మను పొందగలిగినామో ఆ దేవదేవుని మనకు ఇరవై నాలుగు గంటల కాలంలో కనీసం ఒక గంట కూడా ప్రార్థించకుండా అజ్ఞానంలో పడి కొట్టుకుపోతున్నామే. అధికారమని, అందలాలని, ఆర్థిక సదుపాయాలని, ఆర్థిక సంపదని ఎంత దురదృష్టవంతులం మనం.
సర్వకాల సర్వావస్థల్లో కాకున్నా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం తప్పకుండా ఒక అరగంట భగవన్నామ సంకీర్తన ప్రతి ఒక్కరూ చేయాలి. అది మానవ జీవితానికి కావలసిన మార్గాన్ని సునాయాసంగా మనకు చూపుతుంది. అందుకనే వ్యాసులు వారు ఒక మాట అన్నారు, కలౌ స్మరణాన్ముక్తి అని. ఇది భాగవతంలో మనల్ని బాగుపరిచేటటువంటి మంచి మాట. అర్థమైంది కదూ? కలౌ స్మరణాన్ముక్తి. శ్రద్ధా విశ్వాసాలతో భగవంతుణ్ణి స్తుతిస్తూ జీవనయాత్రను కొనసాగించాలి మనందరం. ఆ వైపుగా మనల్ని భగవంతుడు నడుపుగాక. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.